జ్యోతిష్ ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా మీరు పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదం రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు అతి చాలా చిన్న సౌమ్యమైనటువంటి మనస్తత్వం కలిగిన మీనరాశి మిత్రులారా ఏడున్నర శని ఉచ్చ స్థితిలో ఉంది మీలోకి వచ్చి కూర్చున్నాడు శని భగవానుడు నెత్తి మీద కూర్చున్నాడు నాలుగు మీద కూర్చున్నాడు పాదాల మీద కూర్చున్నాడు జాగ్రత్త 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 మీకు ఈ యొక్క శరీరానికి సంబంధించినటువంటి వస్తువులు కొనుక్కోవడం లేదా ఈ యొక్క ఫేషియల్కి సంబంధించి కెమికల్ రిలేటెడ్గా కొనుక్కునేవి ఆభరణానికి సంబంధించినవి లేదా అలంకార వాటి వల్ల రియాక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి జాగ్రత్త మీనరాశి మిత్రులారా హెచ్చు దగ్గులు చాలా ఉంటుంది ఈ నెల నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి మీ జీవితానికి కావలసిన ఒక మెట్టు ఎక్కేటప్పుడు వివాహం చేసుకునే వాళ్ళు జాగ్రత్త పడండి కుజుడు బలహీనమైన ఐదు ఇంట్లో ఉన్నాడు శని మొదటి ఇంట్లో ఉన్నాడు రాహుకేతు శనిగ్రహాలు ఈ నెల మొదటి భాగం నుండి రెండో సగం ఉపశమనం అందిస్తున్నారు కొత్త ప్రయత్నాలు పూర్తిగా మానుకోండి అధికంగా ఏ ఇబ్బంది ఉండదు ఇబ్బంది పెద్దగా ఉండదు కానీ జాగ్రత్తగా ఉండే సహోదర సహోదరులతో ఖర్చులు రావచ్చు ఎలక్ట్రానిక్ బూడ్స్ కొనే అవకాశం ఉంది ప్రభుత్వ సంబంధిత పనులు జాప్యం జరగవచ్చు అకారణ ఖర్చులు జరిగే అవకాశాలు ఉన్నాయి వివాహం కాని వారికి ఇది ఒక మంచి సమయం సంతాన భాగ్యం కోసం ప్రయత్నం చేసేవారికి చాలా మంచి సమయం వ్యాపారులకు ఇది మంచి అనుకూలమైనటువంటి నెలగా చెప్పచ్చు ఎందుకంటే గురు బాగున్నాడు సమస్యలు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి కొత్త ప్రయత్నాలు ఏది ప్రారంభించకండి బాగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి పెద్దవాళ్ళ సలహా తీసుకోండి మీకు మాత్రమే తెలుసు అనుకోకండి మీకు కూడా తెలుసు అనుకోండి ఇది బాగా నోటీస్ మళ్ళీ చెప్తున్నాను మీకు మాత్రమే తెలుసు అనుకోవడం అహం మీకు కూడా తెలుసు అనడం సబ్జెక్ట్ నాలెడ్జ్ దాని ప్రకారంగా మీనరాశి వారు తెలుసుకోండి ఉద్యోగం చేసే వారికి పై అధికారం నుండి కింద పని వాళ్ళ దగ్గర నుండి సపోర్ట్ దొరుకుతుంది ఉద్యోగం చేసే స్త్రీ పురుషులు యోగం చాలా యోగం అద్భుతమైనటువంటి యోగం ఉంటుంది వ్యాపారం చేస్తే స్త్రీలకి ఎంటర్ప్రైనర్కి ఉన్నతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకండి ఇతరులు మీ విషయంలో జోక్యం కాకుండా చూసుకోండి విద్యార్థులు మీరు కోరుకున్న విద్య చదువును చాలా శ్రవించాల్సి ఉంటుంది చదువు కోసం ప్రయత్నం చేస్తే వాళ్ళు విదేశీ చదువు కోసం కాస్త వెయిట్ చేయండి వృత్తి వ్యాపారాల్లో ఒడిదుడుకులు ఉన్నాయి గృహ నిర్మాణ పనులు కాస్త బందగించే అవకాశాలు కనబడుతున్నాయి రియల్ ఎస్టేట్ వారికి మిశ్రమం కోర్టు కేసులు కాస్త వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి లేదా కొన్నిసార్లు అపజయం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి కొత్త ప్రయోగాలు ఏది ప్రారంభించకండి ఆర్థికంగా అనవసరమైనటువంటి ఖర్చులు వాగ్దానాలు చేయకండి ఇబ్బంది పడతారు ఆరోగ్యం చాలా జాగ్రత్తగా ఉన్నాయి యాసిడిటీ లేదా అజీర్ణం ఇలాంటివి కూడా కొంచెం అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త కాలేయ సంబంధిత వ్యాధులు కూడా వచ్చే అవకాశాలున్నాయి జాగ్రత్త పడండి రాజకీయ నాయకుడికి ఇది ఒక గడ్డు కాలం చైలంటుగా ఉండండి ప్రజాక్షేత్రం వెళ్ళేటప్పుడు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి తస్మాత్ జాగ్రత్త దస్తావేజులు జాగ్రత్త షేర్ మార్కెట్ అసలు ముట్టుకోకండి వ్యవసాయదారులకి మిశ్రమం మీడియా రంగం వారికి మిశ్రమం ఇంకా ఐటీ రంగం వారికి స్ట్రెస్ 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 జాగ్రత్త స్పోర్ట్స్ వాళ్ళకి చాలా బాగుంది సర్వీస్ సెక్టర్ లో ఉన్న డాక్టర్ అడ్వకేట్స్ టీచర్స్ ప్రొఫెసర్స్ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ లేదా డిఫెన్స్ వీళ్ళకందరికీ చాలా బాగుందని కూడా చెప్పచ్చు సివిల్ సర్వీస్ లో ఉన్న వాళ్ళకి అందరికి కూడా మంచి మంచి సమయం అని చెప్పచ్చు మీకు అదృష్టమైనటువంటి రోజులు మే ఒకటి నాలుగు ఆరు ఎనిమిది పదకొండు పద్నాలుగు ఈ రోజులంతా మీకు కలిసి వస్తుంది అదృష్ట సంఖ్య ఒకటి మరియు మూడు చంద్రాష్టమం మే పది నుండి పదకొండు పన్నెండు పదమూడో తారీఖున తెల్లవారుజామున వరకు ఉంటుంది జాగ్రత్త పడండి రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి పరిహారం నవగ్రహానికి ప్రతిరోజు పంతొమ్మిది ప్రదక్షిణాలు తప్పదండి అండి మాకు టైం లేదండి అంటే భగవంతుడు కూడా టైం లేదండి ఆయన కూడా చాలా బిజీ మీరు ప్రదక్షిణ లేకపోతే మీకు పనిష్మెంట్ ఇస్తాడని కాదట కాస్త ఉపశమనం ఆ భగవంతుడి దగ్గర ఒక ప్రార్థన ఒక రిక్వెస్ట్ మనం వీరి దగ్గర ప్లీజ్ అంటాం కదా అలా అక్కడ పోయి భగవంతుడి దగ్గర ప్లీజ్ రండి మనుషుల దగ్గర కాదు ఖచ్చితంగా మీనరాశి మిత్రులారా మీ ఆరోగ్యం జాగ్రత్త మీ నోరు అదుపులో ఉంచుకోండి మళ్ళీ చెప్తున్నాను మీకు మాత్రమే తెలుసు వేరు మీకు తెలిసి వేరు అది దాన్ని దృష్టిలో పెట్టుకోండి శనేశ్వరుని ప్రసన్నం చేసుకోవాలి కాస్మెటిక్స్కి దూరంగా ఉండండి అన్ని రకాలుగా జాగ్రత్తగా ఉండాలి మీ యొక్క కులదైవం ఇష్ట దైవం దగ్గరికి పోయి మీ వయస్సు ఎంత ఉందో నెలకొకసారి దీపం వెలిగించండి శక్తివంతమైనటువంటి కరుంగాలి మళ్ళీ మీకు ఏడున్నర శని నడుస్తుంది జమ్మి చెట్టు శని భగవానుని యొక్క చెట్టు ఆ జమ్మి చెట్టే కరుంగాలి దాన్ని మీరు తప్పకుండా ధరించండి స్త్రీ పురుషులు ఎవరైనా కూడాను ఆరోగ్యంగా ఉంటారు శని ప్రీతి పొందుతారు అన్ని రకాలుగా విజయం సాధిస్తారు ఇంకనూ మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి ఈ కింద కనబడుతున్న నంబర్కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయవస్థ ద్వాదశ రాసుల్లో ఉన్నటువంటి మిత్రులారా మీరందరూ కూడాను ఐరారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని పద్దెనిమిది అవతారాలుగా కొలువైనటువంటి స్వామివారు జీవలింగేశ్వర స్వామి సన్నిధానం జీవకోణ తిరుపతిలో ఉన్నటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమూడి గురుస్వామి గారి నిర్మించిన దేవాలయంలో మీకోసం ప్రార్థన చేస్తాం మీరు క్షేమంగా ఉంటారు తిరుపతికి వచ్చినప్పుడు మన దేవాలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది విజయ వస్తువు పురాణం అరవై ఐదవ అధ్యాయం ప్రకారం ఈశ్వరుడు పార్వతీదేవికి సర్వకామప్రదమైనటువంటి అక్షయతృతీయ వ్రతం గురించి చెప్పారు శ్రీ నారద పురాణం కూడా ఈనాడు చెయ్యి దాన ధర్మాలు అత్యధిక ఫలితాన్ని ఇస్తాయని చెప్పబడుతుంది కుబేరుడు అక్షయతృతీయ రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ధనవంతుడు మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి వస్త్రావరణం అప్పుడు చీరను ప్రసాదించిన కూడా ఇదే రోజు ఇంత అద్భుతమైనటువంటి రోజు ఖరీదైన వస్తువులు బంగార ఆభరణలు తమ సంపద శ్రేయస్సు అన్ని కూడాను భగవంతుని ముందర పెట్టి పూజ చేస్తారు అక్షయతృతీయ వంటి పవిత్రమైన రోజు లక్ష్మీదేవిని పూజించడం ఎలా అంటే ఒక మంచి రాగి చొమ్ము తీసుకోండి కళ్ళుప్పు ఉంటుంది కదా తమలపాకు వేసి ఆ కళ్ళుప్పు తమలపాకు మీద వేయండి రాగి చొమ్ము దాంట్లో పెట్టండి మీ ఇంట్లో ఉన్నటువంటి కాయిన్స్ ఉంటాయి కదా రూపాయి కాయినో ఐదు రూపాయల కాయను పది రూపాయల కాయినో లేదా మీ బంగారు ఆభరణము అవన్నీ కూడా దాంట్లో పెట్టండి పూజించండి యక్షాయ కుబేరాయ వై శ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధిం దేహి దేహి కాపయ స్వాహ అని మంత్రంతో జపం చేయండి శాస్త్రాల ప్రకారం ఈరోజు కృష్ణుడి యుధిష్ఠుడికి అక్షయ పాత్ర ఇచ్చిన రోజు కూడా ఇదే రోజు ఇందులో ఉండే ఆహారం ఎప్పటికీ మరొదు కాబట్టి బియ్యం బియ్యాన్ని కూడా దేవుడి ముందర పెట్టండి అందుకే ఈ పవిత్రమైన రోజు దానం చేయడం వల్ల శాశ్వత పుణ్యం లభిస్తుందని పండితులు చెప్తారు అక్షయ తృతీయ రోజు ఒకవైపు కొబ్బరికాయ దక్షిణావ్రత శంఖం అంటారు చూసారా చెవులో పెట్టుకుంటే ఓంకార నాదం వస్తుంది చూసారా దక్షిణావ్రత శంఖం శివలింగం కళ్ళుప్పు దొడ్డుప్పు అంటారు చూసారా ఖచ్చితంగా ఆ రోజు ఒక కిలోంబావు కొనండి కళ్ళుప్పు కొనండి కొన్ని చోట్ల దొరకదు వెతకండి తీసుకొచ్చి కొనండి ఆ రోజు ఇంటికి తీసుకురావడాన్ని గట్టిగా చెయ్యండి దాని పూజ ఎలా చేయొచ్చు అక్షయ తృతి రోజు తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందులేసి గడప కడిగి పసుపు రసి స్నానాధికారులు చేసి ఉతికిన బట్టలు ధరించి పసుపు రంగు వస్త్రాలు ధరించండి మంచి ఫలితాలు పొందారు పూజ చేసే చోట ఒక వస్త్రం ఏర్పాటు చేయండి అనంతరం విష్ణు విగ్రహాన్ని లక్ష్మీదేవి విగ్రహాన్ని ప్రార్థన చేయండి నీటితో శుద్ధి చేయండి పూజ చేసే సమయంలో తులసి ఆకులు బిల్వ ఆకులు పెట్టి పూజించండి పండ్లు పువ్వులు వగరాలు పెట్టండి మంచి ఆహారం అనండి తీపి పంటలంతా పేదవాళ్ళకి ఆఖరికి మీ ఇంట్లో పని చేసే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి ఇవ్వండి స్ట్రేంజర్స్ రోడ్ మీద ఈ హాస్పిటల్స్ బయట అటెండెన్స్ లోపల ఉన్నటువంటి వ్యాధితో ఉన్న వాళ్ళు బయట చాయ్ కాఫీ తాగడానికి కూడా లేకుండా వాళ్ళ బంధుమిత్రులు రోడ్డు మీద ఉంటారు చూసారా వాళ్ళకి పోయి ఆహారం ఇవ్వండి ఆనందపడతారు ఆ లోపల ఉన్న వైద్యం చేసుకున్న వాళ్ళు కూడా ఆరోగ్యం అవుతారు ఇదే అక్షయ తృతీయ రోజు చేయవలసిన పనులు దాన ధర్మాదులు ఎక్కువ చేయండి పూజ ముగిస్తున్న అనంతరం మహావిష్ణు స్వరూపంగా లక్ష్మీదేవి స్వరూపంగా కొంతమందిని ప్రార్థన చేసి వాళ్ళకి దానం ఇవ్వండి అక్షయం మీరు ఎంత దానం చేస్తారు ఎందుకు మనం పూజ చేసిన తర్వాత కృష్ణార్పణం అంటారు ఖర్చు మీదే డబ్బు మీదే కృష్ణుడికి ఎందుకు అర్పణం ఇస్తున్నారు కృష్ణార్పణం అనగానే అది తిరిగి మీ దగ్గరికి వస్తుంది అందుకే అక్షయం అని అన్నారు ఉప్పు అక్షయ తృతి రోజు ఎందుకు కొనాలో అక్షయ తృతి రోజు ఉప్పు కొని దానం చేయడం వల్ల జీవితంలో అన్ని కష్టాలు తొలగుతాయి దరిద్రం తీరుతుంది నవగ్రహ దోషం తొలుగుతుంది అలాగే అన్ని సమస్యల నుంచి ఉపశమనం పోతారు భార్య భర్తల మధ్య సఖ్యత లోపం అది తొలగుతుంది అక్షయ తృతి రోజు ఉప్పు దానం చేయడం వల్ల పూర్వీకుల ఆశీస్సులు పొందుతారు అక్షయ తృతి రోజు ఉప్పు కొనడం వల్ల సాధారణ రాతి కాండ్ బాగా తెల్లగా ఉన్నటువంటిది అక్షయ తీర్థి రోజు రాతి ఉప్పు కొనడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది చూడండి మంటంతా చేస్తామండి ఒక చుక్క అందులో ఉప్పు లేకపోతే ఎలా ఉంటుంది అద్భుతమైన వంట కదా అదే లక్ష్మీదేవి లక్ష్మీదేవి మోతాదు పెంచకూడదు మోతాదు తగ్గకూడదు అందుకే లక్ష్మీదేవి అందులో కూర్చున్నది అక్షయ తృతి రోజు కొన్న ఉప్పును ఇంటిలో నీళ్ళలో ఒక చుక్క వేసి ఇల్లంతా తుడవండి నెగిటివ్ చిన్న చిన్నపిల్లలు ఉన్న రూమ్ లో ఒక గ్లాస్లో పెట్టండి మీ బాత్రూమ్స్ లో కూడా ఒక గ్లాస్లో పెట్టండి మీరు సంపాదించే ప్రతి డబ్బుని ఒక మట్టి మూకుడులో ఉప్పు వేసి అందులో ఆ రోజు డబ్బును అలా పెట్టి మరుసటి రోజు వాళ్ళ పెట్టండి చాలా నిలవ ఉంటుంది ప్రయత్నం చేసి చూడండి ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోవచ్చు అక్షయ తృతీయ రోజు అక్షయ తృతీయ రోజు మీ మనసుకి ఏది నచ్చితే అలా చేయాలి ఆరోగ్యంగా ఉండి సంతోషంగా ఉండి పరోపకారార్థే ఇదం శరీరం అన్నట్టుగా ఇతరులకి సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి విజయోస్థు